ప్రతిపక్ష నాయకుడు అంటే ఎవరు? ఎవరు రికగ్నైజ్ చేస్తారు? రాజ్యాంగంలో ఉందా? ఏ చట్టం ప్రకారం మరి ప్రతిపక్ష నాయకుడిని నిర్ణయిస్తారు? ఇలాంటి ప్రశ్నల గురించి ఆలోచించినప్పుడు రాజ్యాంగంలో ప్రతిపక్ష నాయకుడు అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే దానికి ఎక్కడ నిర్వచనం చెప్పలేదు. కానీ లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఎంత ప్రాధాన్యత ప్రజాస్వామ్యంలో ఉందో అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సెంట్రల్ లెవెల్లో ఒక చట్టం ఉంది, Payment of Salaries and Allowances Act అనేది. అంటే వీళ్ళకి హౌస్ మెంబర్స్కి సంబంధించి ఎట్లా ఇవ్వాలి శాలరీస్ దానికి సంబంధించి దాంట్లో లీడర్ ఆఫ్ అపోజిషన్కి డెఫినేషన్ ఉంది. ఆ డెఫినేషన్ గురించి చర్చించే ముందు గతంలో కూడా మనకి పంతొమ్మిది వందల యాభై నుంచి మనకి జనరల్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. దాంట్లో లీడర్ ఆఫ్ అపో మన ఎలక్షన్స్ అయిన తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్స్ ఉండేవాళ్ళు. కొంతకాలం కమ్యూనిస్టులు ప్రతిపక్షంగా ఉన్నారు, మొదటి బహుశా మొదటి లోక్సభ అనుకుంటా. ఇట్లా చూసినప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ లేని సందర్భాలు కొన్ని ఉన్నాయి. అట్లాగే లీడర్ ఆఫ్ అపోజిషన్ని నియమించిన సందర్భాలు చాలా వరకు ఉన్నాయి. అయితే ఇప్పుడు చర్చ ఏంటంటే, ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్ కావాలి ఒక అసెంబ్లీలో కానీ ఒక పార్ల మన పార్లమెంట్లో కానీ అంటే చట్టం ఏంటి? రాజ్యాంగంలో లేదని ముందే చెప్పుకున్నాం. ఎవరు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేదానికి లేదు, నియమించడం ఎలా అనేదానికి కూడా ప్రొసీజర్ లేదు. మరి అలాంటప్పుడు ప్రాక్టీస్ ఏంటి అన్నప్పుడు ఇప్పుడు ఏదైతే నైన్టీన్ ఫిఫ్టీలో టెన్ పర్సెంట్ మొత్తం టోటల్ స్ట్రెంగ్త్లో ten percent majority ten percent తెచ్చుకున్న వాళ్ళని ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తించడాన్ని ప్రాక్టీస్ అనేది స్టార్ట్ అయింది అని న్యాయ కోవిదులు వాళ్ళు చెప్తున్నారు. అప్పటి వాళ్ళు ఎట్లా స్పీకర్ నిర్ణయిస్తాడు. నార్మల్గా ప్రతిపక్ష నాయకుడిని ఎవరు నిర్ణయిస్తారంటే స్పీకర్ నిర్ణయిస్తారు. ఎందుకంటే సభకు సంబంధించిన హౌస్కు సంబంధించిన విషయం కాబట్టి స్పీకర్కి ఆ శక్తి, ఆ కెపాసిటీ ఉన్నది. మరి ఈ టెన్ పర్సెంట్ అనేది సీట్లు తెచ్చుకోవాలి అనేది మ్యాండేటరీనా ఎక్కడన్నా ఉందా అంటే అట్లా ఏమీ లేదు. ఇప్పుడు మనం డెఫినేషన్కి వస్తే నైన్టీన్ సెవెంటీ సెవెన్ యాక్ట్లో ఉన్నటువంటి డెఫినేషన్కి వస్తే దాంట్లో ఏం చెప్పారంటే, ఎవరైతే గ్రేటెస్ట్ నెంబర్ ఆఫ్ సీట్స్ తెచ్చుకుంటారో, అంటే the party which is in opposition, the first qualification ఏంటి, party should be in opposition and it should have greatest number of parties seats. అపోజిషన్లో greatest number of అంటే single largest opposition party. So ఇక్కడ ఆ వర్డ్స్ ఉపయోగించారు కానీ టెన్ పర్సెంట్ అనేది ఉపయోగించలేదు. గ్రేటెస్ట్ నెంబరు, లార్జెస్ట్ నెంబరు అనే వర్డ్స్ ఉంది తప్ప టెన్ పర్సెంట్ అనేది లేదు. కాబట్టి ఇక్కడ క్లారిటీ ఏంటంటే, చాలామంది న్యాయ కోవిదులు చెప్పేది ఏంటంటే రాజ్యాంగంలో కానీ యాక్ట్స్లో కానీ ఇక్కడ ఎక్కడా కూడా టెన్ పర్సెంట్ తెచ్చుకుంటేనే ప్రతిపక్ష నాయకుడు అవుతాడనేది లేదు. స్పష్టత ఏంటంటే సింగిల్ లార్జెస్ట్ కానీ గ్రేటెస్ట్ నెంబర్ ఆఫ్ సీట్స్ కానీ తెచ్చుకోవాలి, he should be in opposition అనేది ఉంది తప్ప టెన్ పర్సెంట్ అనేది మ్యాండేటరీ కాదు. అట్లాగే సెంట్రల్ లెవెల్లో ఏ విధంగా అయితే ఈ అలవెన్సెస్కు సంబంధించి నైన్టీన్ సెవెంటీ సెవెన్ యాక్ట్ ఉన్నదో, నైన్టీన్ ఫిఫ్టీ త్రీకి సం త్రీలో ఆంధ్రప్రదేశ్కు ఒక యాక్ట్ ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, ఏ రాష్ట్రాలకు సంబంధించి ఆ రాష్ట్రాలు వాళ్ళ యాక్ట్స్ని తయారు, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జమ్మూ కాశ్మీర్కు ఉంది. ఇట్లా సిమిలర్ టు సెంట్రల్ యాక్ట్ వీళ్ళు ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మన యాక్ట్ పేరు ఏంటంటే the payment of allowances and pensions and relating to disqualification of act అని నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఉంది. A P payment of salaries pensions and removal of disqualification act nineteen fifty three ఇలా ఉంది. సో దీంట్లో కూడా సిమిలర్ టు సెంట్రల్ అంటే సెంట్రల్ డెఫినేషన్ ఏముంది, who is in the time being the leader in that house of the party in opposition to the government having the greatest numerical strength and recognized as such by the speaker అని ఉంది. సో ఇక్కడ స్పీకర్కి డిస్క్రిషన్ ఉన్నదా అంటే ఇప్పుడు ఫిఫ్టీ త్రీలో కూడా సేమ్ ఇలాగే ఉన్నది, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాగే ఉన్నది. ఇది ఎక్కడ ఉన్నది అంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీ యాక్ట్లో సెక్షన్ ట్వెల్వ్ ఏలో ఎక్స్ప్లెనేషన్ ఉంది, దానికి ఇచ్చారు. ట్వెల్వ్ ఏలో ఏముంటుందంటే ఈ యాక్ట్ ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా అప్లికబుల్ అవుద్ది. అట్లా అప్లికబుల్ అయ్యేటప్పుడు ఎవరు లీడర్ ఆఫ్ ఎక్స్ అపోజిషన్ అనే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఈ విధంగా అక్కడ యాక్ట్ ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు అవ్వాలి అంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీ తప్ప టెన్ పర్సెంట్ సీట్లు తెచ్చుకోవాలనేది పాయింట్ కాదు. ఇప్పుడు కాంగ్రెస్కి గత పార్లమెంట్లో ఫిఫ్టీ టూ మెంబర్స్ వచ్చినప్పుడు ఇదే చర్చ జరిగింది. ఫిఫ్టీ టూ మెంబర్స్ అంటే ఫిఫ్టీ ఫైవ్ మినిమం ఉండాలి, ఫిఫ్టీ టూ లేదు కాబట్టి రికగ్నైజ్ చేయము అన్నారు. అది కరెక్టా అంటే దాని మీద వచ్చిన విమర్శలు ఏంటంటే అది కరెక్ట్ కాదు, ఫిఫ్టీ టూ అనేది సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నది కాబట్టి ఇవ్వాలి అనేది, ఫిఫ్టీ ఫైవే ఉండాలి అనేది ఎక్కడా లేదు. దీని మీద ఢిల్లీ హైకోర్టులో కొంతమంది ఎవరో కేసు కూడా వేయటం జరిగింది. కాకపోతే ఢిల్లీ హైకోర్టు డిఫరెంట్ ప్రిటెక్స్ట్లో డిస్మిస్ చేయడం జరిగింది. సో ఆ విధంగా చూసినప్పుడు ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు అంటే అర్థం single largest in opposition. Suppose same number ఇద్దరు పార్టీలకు వస్తే అప్పుడు ఏం చేయాలి అంటే అపోజిషన్లో ఉన్న వాళ్ళల్లో సేమ్ నెంబర్ వచ్చింది, అప్పుడు ఉన్న దాంట్లో ఎవరిని సెలెక్ట్ చేయాలి అంటే అప్పుడు Having regard to the status of the such party అన్నారు. అంటే ఉన్న పార్టీలో మీ ఆ స్టేటస్కి రిగార్డ్ అంటే గౌరవం ఇవ్వాలి, ఆ పార్టీ యొక్క స్టేటస్కి గౌరవం ఇచ్చి అప్పుడు నిర్ణయం చేయాలి. అంటే స్పీకర్ డిస్క్రిషన్ అక్కడ వస్తుంది. కానీ ప్రతిపక్ష నాయకుడిని నిర్ణయించే దాంట్లో స్పీకర్ డిస్క్రిషన్ లేదు. It is a statutory, చట్టబద్ధమైన డ్యూటీ. అంటే ఎవరైతే సింగిల్ లార్జెస్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుని మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించండి అంటే గుర్తించాలి. It is statutory duty అని చెప్పి న్యాయ కోవిదులు చెప్పే విషయం. వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవాలి, స్పీకర్ రికగ్నైజ్ చేయాలి. మరి అసలు ప్రతిపక్ష నాయకుడు లేకపోతే ఏమవుతుంది? అసలు ప్రతిపక్ష నాయకుడికి ఉన్న డ్యూటీస్ ఏంటంటే, ప్రతిపక్ష నాయకుడికి జనరల్గా డెమోక్రసీని కాపాడే జనరల్ డ్యూటీస్ ఉంటాయి. అంటే గవర్నమెంట్ని క్వశ్చన్ చేయటం, తప్పు చేస్తే ఫైండ్ అవుట్ చేయటం, వాయిస్ ప్రజల తరపున రేజ్ చేయటం, గవర్నమెంట్ చేసే తప్పు ఏదైనా ఉంటే దాన్ని మీద ప్రొటెస్ట్ చేయటం, ఇట్లాంటివన్నీ వాళ్ళు ఉండి డెమోక్రసీని సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అవి కాకుండా ఇప్పుడు మీరు కొన్ని చట్టాలు ఉంటాయి, మానవ హక్కుల చట్టం, సమాచార హక్కు చట్టం, లేకపోతే సెంట్రల్ విజిలెన్స్ కమిషను, ఇట్లాంటి వాళ్ళు నియమించాలంటే ప్రతిపక్ష నాయకుడు కూడా ఆ ఒక సెర్చ్ కమిటీ ఉంటుంది. ఆ సెర్చ్ కమిటీలో ప్రతిపక్ష నాయకుడు కూడా ఒకళ్ళు వాళ్ళు ఉండాలి. మరి అటువంటి ప్రతిపక్ష నాయకుడు లేకపోతే పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క చోట ఈ టెన్ పర్సెంట్ రావట్లేదనే పేరుతో చట్టాలను కూడా మారుస్తున్నారు. అంటే చట్టంలో ప్రతిపక్ష నాయకుడు దీనిలో మెంబర్గా ఉండాలి అని ఆర్టీఐ చట్టంలోనో, హ్యూమన్ రైట్స్ చట్టంలోనో, లేదా సివిసీలో ఎక్కడన్నా ఉందనుకోండి, ఇప్పుడు దానికి బదులు ప్రతిపక్ష నాయకుడికి బదులు single largest party leader, leader of the opposition party who is having single largest number అని చెప్తున్నారు. అట్లా మార్చి చట్టాలు కూడా మారుస్తున్నారు. అలా సింగిల్ లార్జెస్ట్ కానీ మార్చినప్పుడు చట్టంలో ఉన్నటువంటి గ్రేటెస్ట్ నెంబర్ అనే స్ట్రెంగ్త్ని తీసుకోవాలి కదా, అంతే తప్ప టెన్ పర్సెంట్ అనేది మ్యాండేట్ కాకుండా చూడ అది లేదు కదా. It's only practice, ఒకసారి రెండు సార్లు తీసుకున్నట్టున్నారు. అలా కాకుండా కూడా చాలా చోట్ల ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీ అసెంబ్లీ తీసుకుంటే అక్కడ డెబ్బై సీట్లు ఉంటాయి. ఆ డెబ్బై సీట్లు ఉంటే మూడే సీట్లు ఉన్నటువంటి బీజేపీని ప్రతిపక్ష పార్టీగా అక్కడ స్పీకర్ గుర్తించడం జరిగింది. సో ఆ విధంగా మరి డెబ్బై అంటే కనీసం ఏడు ఉండాలి కదా, కానీ మూడే ఉన్నాయి. టెన్ పర్సెంట్ అనేది మ్యాండేట్ కాదు, అపోజిషన్లో ఉన్న సింగిల్ లార్జెస్ట్ పార్టీ అనేది మ్యాండేటు అనేది ఇక్కడ పాయింట్. సో అసలు ప్రతిపక్ష పార్టీ లేకపోవడం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇక్కడ andhrapradesh పరిస్థితికి వస్తే ప్రతిపక్షం లేని పరిస్థితి అంటే బలహీనంగా ఉన్న పరిస్థితి కానీ, లేకపోతే ఇట్లా ఇప్పటివరకు అంటే మొన్నే నిన్నే ఇవాళ శాసనసభ వచ్చింది కాబట్టి ప్రతిపక్షాన్ని ఏం చేస్తారనేది మనం వేచి చూడాలి. ఒకవేళ ప్రతిపక్షం బలహీనంగా ఉన్నా, ఒకవేళ ఎవరు గుర్తించకపోయినా అలాంటి పరిస్థితుల్లో ఎవరు ప్రతిపక్షం అవుతారంటే ఎవరైతే హక్కుల గురించి చూస్తారో హక్కుల సంస్థలు కానివ్వండి, చట్టబద్ధమైన కమిషన్ చట్టబద్ధమైన కమిషన్స్ ఉన్నాయి. ఎస్సీ కమిషన్, బీసీ కమిషన్, సఫాయి కర్మచారి కమిషన్, మైనారిటీస్ కమిషన్, ఇట్లా మానవ హక్కుల కమిషన్, ఏవైతే హక్కుల సంస్థలు ఉన్నాయో వాటిని యాక్టివేట్ చేసుకుని సివిల్ సొసైటీ, మేజర్గా లాయర్సు, వీళ్ళు హక్కుల గురించి పోట్లాడే అనేక సంస్థలు, ఇంటెలిజెన్సు, సివిల్ సొసైటీ మేధావులు, వీళ్ళందరూ కలిపి ప్రతిపక్షంగా మారుతారు.